హరే కృష్ణ అందరికీ, welcome back to my channel. Early morning ఎక్కడికి స్టార్ట్ అయ్యామనుకుంటున్నారా? ఈరోజు నాకైతే exam ఉంది, అది కూడా మార్నింగ్ షిఫ్టే పడింది. Exam సెంటర్ అయితే చాలా దూరంగా ఉంది, అందుకే ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయ్యాం. Exam అంటే టెన్షన్ ఎలాగో ఉంటుంది. Wish me best of luck, exam మంచిగా రాయాలని. మేమైతే ఎర్లీ మార్నింగ్ 5 ఓ క్లాక్కే స్టార్ట్ అయ్యాం. ఫైనల్లీ exam సెంటర్కి అయితే చేరుకున్నాం.
ఏడికొస్తున్నాం సరే?
తిన్నీకి. ఇప్పుడే exam అయిపోయింది. ఇంకా హాయ్ కేనా?
Exam రాయడం అయితే అయిపోయింది. మేమైతే ఆఫ్టర్నూన్ లంచ్ చేయడానికి రెస్టారెంట్కి అయితే వచ్చాము. చూడండి, ఈ రెస్టారెంట్లో బనానా లీఫ్ పైన సర్వ్ చేస్తున్నారు. నేనైతే పనీర్ బిర్యానీ అయితే ఆర్డర్ చేసుకున్నాను. ఈ హోటల్ అంబియన్స్ అయితే చాలా బాగుండే. అక్కడ ఫొటోస్ కూడా తీసుకున్నాము కొన్ని. ఫుడ్ అయితే బాగానే ఉండే. అలాగే మా ఫ్యామిలీ మొత్తం కూడా అక్కడే లంచ్ చేసాం మేము రెస్టారెంట్లో. ఎలాగో అక్కడ అంబియన్స్ బాగుందని మా మమ్మీ ఒక సెల్ఫీ తీయమంటే ఇక్కడ నేను సెల్ఫీ తీస్తున్నాను, అందరం ఫ్యామిలీ పడేటట్లు. కొన్ని సెల్ఫీస్ అయితే దిగేసాము అక్కడే, మెమొరీస్ కోసమే తీసుకుంటున్నాము. ఇక ఇక్కడ తినుకుంటూ exam ఎలా వచ్చింది, పేపర్ ఎలా వచ్చిందని డిస్కషన్ చేస్తూ మేమైతే ఇక్కడ లంచ్ చేస్తున్నాము. ఈ వీడియో నేను ఫ్రంట్ కెమెరాతోనే రికార్డ్ చేస్తున్నాను, అందుకే నా హ్యాండ్ పొజిషన్ అనేది చేంజ్ అయిపోయాయి. మా డిస్టిక్ వాళ్ళకైతే exam ఎప్పుడు ఆఫ్టర్నూనే ఉంటుంది, కానీ ఎందుకో ఈసారి మార్నింగ్ షిఫ్ట్ వేశారు. ఈ మార్నింగ్ షిఫ్ట్లో అయితే వెళ్ళడమే పెద్ద ప్రాబ్లం, ఎందుకంటే ఎర్లీ మార్నింగే మనం వెళ్ళాల్సి ఉంటుంది. అది కూడా చాలా లాంగ్ డిస్టెన్స్లో పడుతుంది అన్నమాట సెంటర్ examకి. మార్నింగ్ షిఫ్ట్ పేపర్ రాయడం అయితే నేనైతే ఫస్ట్ టైం. ఇక అక్కడ అంబియన్స్ బాగున్నాయని కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాను. ఇక మేము లంచ్ చేసేసి బిల్ కట్టేసి ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఎలాగో వెళ్ళే దారిలోనే మా తమ్ముడిని కూడా మేము పికప్ చేసుకున్నాము. హాస్టల్ నుంచి ఇంటికి వస్తుండే వాడైతే.
వాడిని పికప్ చేసుకొని ఇంటికైతే జర్నీ స్టార్ట్ చేసాము. కానీ ఈ సిటీలో అయితే ట్రాఫిక్ అయితే చాలా ఉండే. ఎర్లీ మార్నింగ్ 5కి మా జర్నీ స్టార్ట్ అయితే మళ్ళీ ఇంటికి వెళ్ళడానికి కూడా మాకు ఈవినింగ్ 5 అయిపోయింది. సన్లైట్లో ఫొటోస్, వీడియోస్ అయితే చాలా బాగా వస్తాయి. మీరే చూడండి. ఇంటికైతే వెళ్ళిపోయాం.
హరే కృష్ణ అందరికీ, welcome back to Sri Chavan ఛానల్కి. ఈరోజు మనం మైక్ కొన్నాం. ఇంకోండి నా మైక్, ఫస్ట్ మైక్. యూట్యూబ్కి నా వాయిస్ చిన్నగా ఉందని నేను గ్రెనారియో కంపెనీది మైక్ కొన్నాను. మనీ సేవ్ చేసుకొని, మా డాడీ పాకెట్ మనీ ఇస్తాడు, అందులో సేవ్ చేసుకొని మైక్ కొన్నాను అన్నమాట. ఏ ఇది నా ఫస్ట్ మైక్. 2 తీసుకున్నా నేను.
ఒకసారి
ఇంకోండి మైక్.
మైక్ వస్తుందా?
ఇంకోండి 2 మైక్స్ ఇచ్చిర్రు. ఇవి వచ్చినాయి. తర్వాత ఇది ఫోన్కి కనెక్ట్ చేసుకోవడానికి పిన్.
మైక్తో పాటు ఇంకేమేమి వచ్చాయో ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను.
ఒక చార్జర్ వచ్చింది. ఇంకోండి కనెక్ట్ చేసుకోవడానికి, ఛార్జింగ్ పెట్టడానికి. అలాగే రెండు ఇవి కూడా వచ్చినాయి. అంటే దీని బదులు ఇవి కూడా వాడుకోవచ్చు అన్నమాట. నా ఫస్ట్ మైకే. రేపటి నుంచి మాట్లాడి ఎలా వస్తున్నాయో రివ్యూ ఇస్తాను అన్నమాట. వీటికి ఈరోజు వచ్చినాయి. ఈరోజు ఇంకో స్పెషల్ కూడా ఉంది. అదేంటంటే ఈరోజు నా exam ఉందన్నమాట. నేను exam రాసిన, tet exam ఉండే, పేపర్ 1. అది రాసిన రిజల్ట్ వచ్చినప్పుడు తెలియాలి మనం పేపర్ ఎట్లా రాసినాం అనేది. కానీ బాగానే రాసినాం. అలాగే ఈరోజు నేను ఫస్ట్ మైక్ కొన్నా. ఇగోండి ఇట్లా వచ్చింది నా మైక్ సెట్. సేవింగ్ తోటి కొన్నా అన్నమాట ఈ మైక్. వీటితో మాట్లాడి ఇంకా మంచి మంచి కంటెంట్ మీకు పెడతానని చెప్తున్నాను. అలాగే నేను మేనిఫెస్టేషన్లో చెప్పిన నా ఫస్ట్ మేనిఫెస్టేషన్ కంప్లీట్ అయింది. మైక్ మేనిఫెస్టేషన్ పెట్టుకున్న, సేమ్ మైక్ ఆర్డర్ చేసుకొని ఈరోజు వచ్చింది అన్నమాట.
ఇంకో ఇది నా ఫస్ట్ మైక్, యూట్యూబ్కి కొన్నా, యూట్యూబ్ కోసం మైక్ కొన్నాం. మన ఫస్ట్ మేనిఫెస్టేషన్ పూర్తయింది.
Hello guys, welcome back to my channel. ఇది నా ఫస్ట్ మైక్, దీంతోనే మాట్లాడుతున్నా. నా వాయిస్ ఓవర్ ఎలా వస్తుందో చూద్దాం ఇప్పుడు. Welcome back to Sree Chavan ఛానల్కి.
Thank you for watching. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. బాయ్.